హాయ్ అండి, welcome to my channel Subhadra's kitchen and vlogs. నేను సుభద్ర. ఈరోజు మంచి Snack recipe చూపిస్తున్నానండి. బొరుగు ముద్దలు చాలా టేస్టీగా అలాగే ఈజీగా చేసేసుకోవచ్చు.
పిల్లలు ఇలా స్నాక్స్ అడిగినప్పుడు ఈజీగా క్విక్గా చేసేసుకోవచ్చు. ఓకే అండి, మరి ఈ బొరుగు ముద్దలు ఎలా చేసుకోవాలో
రెండు చూసేద్దాం మరి. సో నేను ఈ బొరుగు ముద్దల కోసము ముందుగా 4 కప్పుల బొరుగులు తీసుకుంటున్నానండి. వెడల్పాటి గిన్నె తీసుకొని అందులో 4 కప్పులతో బొరుగులు తీసుకుంటున్నాను. నేను ఇక్కడ ఈ బౌల్తో 4 బౌల్స్ తీసుకున్నానండి. వీటిని మంచిగా చాట్లో వేసి చెరుక్కొని క్లీన్ చేసుకోవాలండి. బొరుగుల్లో కొంచెం మట్టి ఉంటుంది కదా. సో నెక్స్ట్ ఒక పాన్ తీసుకొని అందులో ఏ కప్పుతో అయితే మనము బొరుగులు తీసుకున్నామో దాంతో 1 కప్పు బెల్లం యాడ్ చేసుకోవాలండి. 1 కప్పు బెల్లం యాడ్ చేసుకొని పావు కప్పు కంటే కొంచెం తక్కువ వాటర్ యాడ్ చేసుకోవాలి. ఈ బెల్లంలో బెల్లం జస్ట్ కరిగించుకోవాలండి.
వాటరు ఎక్కువ వేసుకోకూడదు. వాటర్ ఎక్కువ వేసుకుంటే మనకు పాకము చాలా లేటుగా వస్తుంది. సో చూడండి, ఇలాగా ఈ బెల్లం కరిగేంత వరకు ఉంచుకోవాలి. చూడండి, ఇలాగా బెల్లం అంతా బాగా కరిగిపోయిన తర్వాత మనము ఏ పాన్లో అయితే పాకం పట్టాలనుకుంటున్నామో ఆ పాన్లోకి మనము ఈ బెల్లం వాటర్ని ఫిల్టర్ చేసుకోవాలండి. ఇలాగా ఫిల్టర్ చేసుకోవడం వలన బెల్లంలో ఏమైనా నలకలు ఉంటే మనకు సపరేట్ అవుతాయండి. అంతే, ఇలాగా ఫిల్టర్ చేసుకొని నెక్స్ట్ దీన్ని మనము పాకం వచ్చేంత వరకు కలుపుతూ ఉండాలి. స్టవ్ అనేది కంపల్సరీ మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఇలాగా స్లోగా కలుపుకుంటూ ఉండాలి. ఈ పాకం వచ్చేలోపు మనము ఒక వెడల్పాటి ప్లేట్ తీసుకొని అందులో గీ కానీ ఆయిల్ కానీ రాసి పెట్టుకోవాలండి. ఎందుకంటే మనము బొరుగులు పాకం పట్టిన తర్వాత వేసుకొని ముద్దలు కట్టాలి కదండి. దానికోసం ఇలాగ గీ కానీ ఆయిల్ కానీ రాస్తే ప్లేట్ కంటుకోకుండా ఉంటుంది. నెక్స్ట్ మనము పాకం చెక్ చేసుకోవాలండి. చూడండి, ఇలాగా బాగా చిక్కగా దగ్గర పడింది కదా. ఇప్పుడు మనము ఒకసారి పాకం చెక్ చేసుకోవాలి. ఇలాగా కంటిన్యూస్గా మిక్స్ చేసుకుంటూనే ఉండాలండి. మనము పాకం వచ్చిందా లేదా చెక్ చేసుకోవడానికి ఒక ప్లేట్లో వాటర్ తీసుకుని ఇలాగా కొంచెం బెల్లం వాటర్ని తీసుకుని చెక్ చేసుకోవాలండి. చూడండి, మనకు ముద్దకు రావట్లేదు, ఇలాగ చేతిలో జారిపోతుంది కాబట్టి పాకము ఇంకా రాలేదు. సో మరి కంటిన్యూస్గా కలుపుతూ మరొకసారి చెక్ చేసుకోవాలి. చూడండి, నేను మరొకసారి చెక్ చేసుకుంటున్నాను. మనము పాకం వేస్తూనే వెంటనే ఇలాగ మిక్స్ చేయకూడదండి, అది కాస్త చల్లారాలి. చూడండి, ఇప్పుడు నీట్గా ఇలాగా ముద్దకు రావాలి పాకము. ఇలాగ ముద్దకు వస్తే మనకు బొరుగులు కూడా ముద్దలు కట్టడానికి చాలా ఈజీగా ఉంటుందండి. ఇది కరెక్ట్ మనకు పాకం వచ్చినట్లండి. మరీ గట్టిగా కూడా రాకూడదు. మరీ గట్టిగా వస్తే మనకు బొరుగు ముద్దలు అనేవి గట్టిగా అయిపోతాయండి. సో ఇలాగా పాకం వచ్చిన తర్వాత ఇప్పుడు ఇందులో 1 స్పూన్ గీ అలాగే కొంచెం ఇలాచీ పౌడర్ యాడ్ చేసుకోవాలండి. మనము గీ యాడ్ చేసుకోవడం వలన మనకు బొరుగు ముద్దలు మంచి గ్లాసీ కన్సిస్టెన్సీ వస్తాయండి. చాలా బాగుంటాయి షైనీగా చూడ్డానికి. నెక్స్ట్ పాకంలో బొరుగులు కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటూ బాగా మిక్స్ చేసుకోవాలండి. పాకం అంతా బొరుగులన్నిటికీ బాగా కలిసేలాగా ఇలాగా మొత్తం బాగా కలిపేసుకోవాలి. చాలా ఫాస్ట్గా కలుపుకోవాలండి, లేకపోతే వెంటనే చల్లారిపోతుంది. చూడండి, మొత్తం ఈ విధంగా అంతా బాగా కలుపుకొని మనం ముందుగా నెయ్యి రాసి పెట్టుకున్నటువంటి ప్లేట్లోకి దీన్నంతా ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. దీన్ని మనము కొంచెం వేడి తగ్గిన తర్వాత ముద్దలు కట్టుకోవాలండి. చేతికి నెయ్యి కానీ ఆయిల్ కానీ కొంచెం తడి చేసుకుని కానీ ముద్దలు కట్టుకోవాలి. ఇది ఏమాత్రం చల్లారినా మనకు ముద్దలు రావండి, గట్టిగా అయిపోతుంది. చూడండి, ఇప్పుడు నేను కొంచెం చేతికి నెయ్యి రాసుకుని కొంచెం కొంచెంగా తీసుకుని ముద్దలు కట్టుకోవాలండి. ముద్దలు కూడా మనము గట్టిగా ప్రెస్ చేయకూడదు, బొరుగులు అనేటివి క్రష్ అయిపోతాయి. ఇలాగా రెండు చేతుల మధ్యలో కొంచెం కొంచెం జెంటిల్గా ప్రెస్ చేసుకుంటూ ముద్దలు కట్టుకోవాలి. ఇలాగా స్లోగా మిక్స్ చేసుకోవాలండి. అంతే, అన్ని బొరుగు ముద్దలు కూడా ఇలాగే చేసేసుకుని వేరే ప్లేట్లోకి తీసుకోవాలండి. ఇది చల్లారితే అసలు ముద్దలు కట్టదండి, చాలా ఫాస్ట్గా చేసేసుకోవాలి. ఒకవేళ మనము ఎక్కువ క్వాంటిటీలో బొరుగు ముద్దలు చేసుకోవాలంటే కంపల్సరీ 2-3 మెంబర్స్ ఉండాలండి. అంతే, అన్నీ కూడా ఇలా ముద్దలు కట్టేసుకుని వెడల్పాటి ప్లేట్లో పెట్టి చల్లార్చుకుని తర్వాత ఎయిర్ టైట్ కంటైనర్లో వేసి స్టోర్ చేసుకుంటే హ్యాపీగా నెల రోజుల పాటు నిల్వ ఉంటాయండి. ఓకే అండి, మరి ఈ మంచి Snack recipe మీకు నచ్చినట్లయితే please like, share and subscribe my channel. Thanks for watching.